Hi journey lovers, మొన్న కాకినాడ వరకు వీడియో పెట్టాను కదా, ఇది కంటిన్యూషన్. కాకినాడ వచ్చేసాము. అయితే కాకినాడ మెయిన్ సెంటర్ చూడొచ్చు. ఎంట్రన్స్లోనే మనకి జిల్లా పరిషత్ కార్యాలయం, గవర్నమెంట్ హాస్పిటల్, కలెక్టర్ కార్యాలయం అన్నీ కనిపిస్తాయి. అమలాపురం నుంచి వచ్చేటప్పుడైనా ఏ రూట్ నుంచి వచ్చేటప్పుడైనా ఇది సెంటర్ ఆఫ్ the attraction అంటారు కదా, ఆ type. Welcome back to my channel Amee Wonders. Please do subscribe to my channel, share చేయండి, లైక్ చేయండి, పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. కొన్ని కొన్ని బిట్స్ మిస్ అయినా మొత్తం అన్నీ కవర్ చేయడానికి ట్రై చేశాను. ఇది బా బాలా చెరువు, ఇక్కడ ఇది లైబ్రరీ. ఇక కాకినాడ మెయిన్ సెంటర్ అంతా నా బస్సు ప్రయాణంలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మేము అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కాకినాడ బస్ ఎక్కి కాకినాడ వచ్చి కాంప్లెక్స్కి వెళ్ళి అమలాపురం బస్ ఎక్కాలి. అప్పుడు మేము Konaseema వెళ్ళగలం. రాజమండ్రి నుంచి కూడా వెళ్ళొచ్చు, బట్ నేను అటు నుంచి కంటే మేము ఎక్కువ ఈ కాకినాడ మీద నుంచి వెళ్ళడానికి ఇష్టపడతాం. కాకినాడని స్మార్ట్ సిటీగా చేయడం చాలా బాగా చేశారు. జిల్లాలు విడగొట్టేశారన్న బాధే కానీ కాకినాడ ఎప్పుడూ మాదే అనిపిస్తుంది. చాలా బాగుంది. ఎక్కడ పడితే అక్కడ వైఫై కనెక్షన్లు స్మార్ట్గా చాలా బాగా చేశారు. దీన్ని వైఎస్ఆర్ బ్రిడ్జ్ అంటారు, వైఎస్ఆర్ వారధి అంటారు. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్, ట్రాఫిక్ క్లియర్ అయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు రైల్వే ట్రాక్ మీద రావడానికి బస్సులు చాలా ఇబ్బంది పడేవి, ట్రైన్ వచ్చేటప్పుడు ఆగడం ఇలాగా. ఈ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ ఎప్పుడైతే వేయడంతో కొంచెం ట్రాఫిక్ క్లియర్ అయింది. ఈ బ్రిడ్జ్ కిందన మీకు చూ చూపిస్తాను చూడండి, రైల్వే ట్రాక్ కనిపిస్తుంది. కాకినాడ బస్ స్టేషన్ ఉంది, కాకినాడలోనే సముద్రం ఉంది, కాకినాడలో పార్క్ ఉంది, కాకినాడలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి రాజమండ్రి, కాకినాడ, సామర్లకోట మూడు రైల్వే స్టేషన్లు. చూడండి, ఇది రైల్వే ట్రాక్ చెప్పాను కదా. సామర్లకోట నుంచి కాకినాడ నుంచి సామర్లకోట, సామర్లకోట నుంచి రాజమండ్రి రైల్వే స్టేషన్ కూడా వెళ్ళొచ్చు మనము. అయితే బ్రిడ్జ్ కిందనే కాంప్లెక్స్ ఉంటుంది, కాంప్లెక్స్ పక్కనే రైతు మార్కెట్ ఉంటుంది. రైతు మార్కెట్ కొంచెం ఎదురు వెళ్తే ఫిష్ మార్కెట్, ట్రాక్ అన్నీ దాటుకుని వెళ్తే పార్క్ అన్నీ వస్తాయి. వెహికల్స్ ఉన్న వాళ్ళు ఈజీగా ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళిపోవచ్చు. కొంతమంది ఇంకా అలవాటు ఉన్న వాళ్ళు అలాగా వెళ్ళిపోతారు రైల్వే ట్రాక్ మీద నుంచి. రైతు మార్కెట్లో అయితే ఫ్రెష్ ఫ్రెష్గా కూరగాయలు అన్నీ కూడా దొరుకుతాయి. వెజిటేబుల్స్, ఆకుకూరలు మొత్తం అన్నీ. ఎర్లీ మార్నింగ్ వస్తే చాలా బాగుంటుంది సిటీ వ్యూ, నైట్ వ్యూ ఇంకా బాగుంటుంది. ఈ యొక్క Konaseema Journey లో నా బస్సు ప్రయాణం చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ దిగిపోయాము. ఇక్కడ నుంచి కాంప్లెక్స్కి వెళ్ళిపోవచ్చు. ఇది కాంప్లెక్స్కి వెళ్ళే రూటు. మధ్యలో చాలా సెంటర్స్ ఉంటాయి, కోకిల, భానుగుడి, ఇవన్నీ కూడా మనం స్కిప్ చేసేసాను, ఫుల్ వీడియోలో ఎంత అయిపోతుందని. అయితే మనం కాంప్లెక్స్కి వెళ్ళే రూట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది ఈ పక్కనే ఇవన్నీ చూడండి, కాంప్లెక్స్కి అయితే వచ్చేస్తున్నాం మనం. ఆటోలు అయితే అక్కడ ఆపేస్తారు, ఎదరకు రానివ్వరు. ఇది చూడండి, ఇటు సైడ్ నుంచి బస్సులు బయటకు వెళ్ళడానికి ఇలా మనం కొంచెం ఎదరికెళ్తే ఇవన్నీ కూడా ఇక్కడ మనం వెహికల్స్ అన్నీ కూడా ముందుగా వేరే దూర ప్రాంతం వెళ్ళే వాళ్ళు పెట్టుకోవచ్చు రెంట్కి. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ అన్నీ. కాకినాడ కాంప్లెక్స్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది.
అయితే ఇది చాలామంది కాకినాడ వ్యూవర్స్కి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, బట్ నా యొక్క Journey లో కూడా నా షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం కాంప్లెక్స్కి ఎంటర్ అయిపోతున్నాం. ఎన్ని బస్సులో చూడండి, ఫుట్పాత్స్ అన్నీ కూడా ప్లాట్ఫామ్స్ అంటారు కదా, ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ వెళ్తాయి కాకినాడ నుంచి. అయితే ఇప్పుడు నేను డైరెక్ట్గా అమలాపురం యొక్క ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను. ఇక్కడ అమలాపురం బస్ ఎక్కేసాను, స్టార్ట్ అయిపోయింది. అమలాపురం బస్సు అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్, సీటు దొరకడమే పెద్ద గగనమే. ఎప్పుడు ఫుల్ బిజీ ఉంటుంది. నేను ఏ టైంలో Journey చేసినా ఫుల్ బిజీ. ఒక సిస్టర్ పక్కన ప్లేస్ దొరికింది, ఫ్రంట్ కొంచెం ఫ్రంట్ సీటు దొరకకపోయినా సెకండ్ సీటు దొరికింది. అందుకే కొన్ని కొన్ని వీడియోలు ఇప్పుడు క్లమ్జీ అవుతాయని ఫుల్ మధ్య మధ్యలో ఇది పార్క్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పార్క్కి వెళ్ళే రూట్లో ఉన్నాము. స్వామి వివేకానంద పార్క్ కాకినాడలో best place. Shootings, short films అన్నీ కూడా తీస్తారు ఇక్కడ కాకినాడ యొక్క జనాలు. చాలా బాగుంటుంది. దాన్ని కూడా చాలా బాగా డెవలప్ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్, జ చాలామంది జాగింగ్ అన్నీ కూడా చేస్తారు. ఎక్సర్సైజ్ మెషిన్స్ అన్నీ పెట్టారు, జిమ్ సెంటర్ అన్నీ పెట్టారు అక్కడ. ఇప్పుడు బస్ చూసారు కదా, ఇప్పుడు పిఆర్ కాలేజ్ రూట్కి వచ్చేసాము. ఈ పిఆర్ కాలేజ్ రూట్ అయితే ఫ్రెండ్స్ చాలా బాగా చేశారు. ఫుట్పాత్ మీద ఫుడ్ కోర్ట్ పెట్టారు. ఇది చూడండి, ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ రకరకాల ఫుడ్ స్టాల్స్ మొత్తం ఉన్నాయి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను మధ్య మధ్యలో జిల్లా పరిషత్, కలెక్టర్ కార్యాలయం ఇవన్నీ తీసేసాను. ఇంకా చూడండి, ఇదంతా పిఆర్ కాలేజ్ రూట్. ఇక్కడే మనకు అన్ని హాస్పిటల్స్ ఉంటాయి. అన్ని హాస్పిటల్స్ రూటు, స్కానింగ్ సెంటర్లు కూడా ఈ రూట్లోనే ఉంటాయి. పిఆర్ కాలేజ్ రూట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మధ్యలో పిఆర్ కాలేజ్ రూట్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దాటుకుని ఈ హాస్పిటల్ జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద హాస్పిటల్. ఇప్పుడు మనము జగన్నాథపురం బ్రిడ్జ్ వైపుకి వెళ్తున్నాము. జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గర అయితే మనకి కావాల్సిన వెదురుతో తయారు చేసిన ప్రతి ఒక్క వస్తువు, చైర్స్ అండ్ బుట్టలు ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇది జగన్నాథపురం బ్రిడ్జ్. ఇది ఒకటి వన్ వే ఇటు సైడు, తర్వాత అటు సైడ్ కూడా ఇంకో వే ఉంది ఫ్రెండ్స్. ఆ బ్రిడ్జ్ వాడట్లేనట్టుంది, అందుకే జనం ఇప్పుడు ఇటు వచ్చారు. చూడండి, ఇటు సైడ్ ఓడలు కూడా తయారు చేస్తారు, పడవలు అన్నీ. ఇక్కడ ఫ్రెష్గా మొత్తం సీ ఫుడ్స్ దొరుకుతాయి, ఎండు చేపలు, పచ్చివన్నీ దొరుకుతాయి. చూడండి, బ్రిడ్జ్ పై నుంచి ఒక్కసారి వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ గుళ్ళు అన్నీ కూడా డెవలప్ చేశారు, ఆర్చ్ అన్నీ కూడా. ఒకసారి బ్రిడ్జ్ పై నుంచి చూపిస్తాను చూడండి. స్లో వెళ్తుంది బస్సు. ఇదిగో ఫ్రెండ్స్ చూసారా నది, ఒకలాంటి నది, నది పేరు కూడా నాకు తెలీదు. కాకినాడ సముద్రము park, Jagannathapuram bridge, theatre, bus stand, G G H. Super కదా. ఇప్పుడు కాకినాడ బ్రిడ్జ్ అది జగన్నాథపురం బ్రిడ్జ్ డౌన్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో చూ ఫ్రెండ్స్ ఈ ఇల్లు చూడండి, ముఖ్యంగా డూప్లెక్స్ ఈ హౌస్. ఈ హౌస్ నా చిన్నప్పటి నుంచి నేను ఇటు Journey చేస్తున్నప్పటి నుంచి అది చేల మధ్యలో కట్టారు. ఇప్పుడు మనం చొల్లంగి ఇవన్నీ కూడా తూరంగి ఇవన్నీ కూడా స్కిప్ చేసేసి డైరెక్ట్ కోరంగి వచ్చేసాం. కోరంగిలోనే కైట్ కాలేజ్ ఉంది. కోరంగి ఫారెస్ట్ ఎంతమందికి తెలుసు, అదంతా ఈ రూటే ఫ్రెండ్స్. చూడండి, కాకినాడ నుంచి అమలాపురం బస్ ఎక్కితే దగ్గర డైరెక్ట్ ఇంకా మళ్ళీ తాళ్ళరేవు ఇవన్నీ తీసేసి యానం వచ్చేసాం. యానం మెయిన్ సెంటర్, ఇది యానం కాంప్లెక్స్.
యానం కాంప్లెక్స్ దగ్గర నుంచి ఊళ్ళోకి వెళ్తుంది. ఇప్పుడు డైరెక్ట్ యానం బ్రిడ్జ్ వరకు వచ్చేసాం. మధ్యలో మీరు యానం యొక్క వ్యూ చూడాలి, యానం టూర్ చూడాలంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి, అవి ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి. బ్రిడ్జ్ దగ్గర నుంచి డౌన్ అవ్వగానే ఎదురులంక ఊరు వస్తుంది. అక్కడ బాలయోగి గారి బొమ్మ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ కట్టించింది బాలయోగి గారే. ఎదురులంక నుంచి ఫ్రెండ్స్ మేము మధ్యలో అదంతా స్కిప్ చేసి కొమరగిరి వచ్చేసాను. మా ఊరు వచ్చేసాము వచ్చి ఫ్రెండ్స్. మీరు మా Konaseema అందాల వీడియో చూడాలంటే ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది చూడండి. మా ఊరి పేరు ఇక్కడ కనిపిస్తుంది, చూసారు ఎంత బాగుందో. Konaseema welcome చెప్తుంది పెంకుటిల్లు కొబ్బరి చెట్లతోటి. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thank you. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరు వచ్చేసాం. మా ఊరి పేరు Komaragiri. Thanks for watching. Please do subscribe.